నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు అప్లోడ్ అవుతుంది, మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ విచారణని వ్యతిరేకించారు. రెండుసార్లు కమిషన్ సమన్స్ ఇష్యూ చేస్తే విచారణకు హాజరయ్యి వాంగ్మూలం ఇవ్వమని తిరస్కరించారు. ఆయన ఆ కమిషన్ ఏర్పాటునే సవాల్ చేశారు. రైట్. హైకోర్టు ఆ సవాల్ని కొట్టేసింది. కొట్టేస్తే ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఏమైంది? సుప్రీంకోర్టు నిన్న తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఏం చెప్పింది అంటే, కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ జస్టిస్ నరసింహారెడ్డిని మార్చండి కానీ కమిషన్ కంటిన్యూ చేయండి అని. అంటే ఏమైంది? తనంత తానుగా చంద్రశేఖరరావు ఇన్ తప్పనిసరి పరిస్థితుల్లో రేపొద్దున కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ ముందు విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి వచ్చింది. జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడడాన్ని హైకోర్టు తప్పు పట్టింది. అంటే అలా మాట్లాడి ఉండకూడదు అన్న భావన వ్యక్తం చేసింది. అయితే నరసింహారెడ్డి అభిప్రాయం ఏమిటి అంటే, ఇది ఓపెన్ ఎంక్వైరీ, ఎవరినైనా వచ్చి కంప్లైంట్స్ చేయమండి, మీ వాంగ్మూలాలు ఇవ్వండి అని చెప్తున్నాము. సో ఈ ఓపెన్ ఎంక్వైరీ దీంట్లో ప్రెస్ వాళ్ళు ఎవ్రీ ఆల్టర్నేట్ డే వచ్చి మా అంటే ఏదో సమాచారం తీసుకుని ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు రాస్తున్నారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు రాయకుండా దాన్ని కట్టడి చేయడం కోసం నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను అని ఇవాళ బుధవారం ఢిల్లీలో ఒక న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పినట్టు కథనాలు వస్తున్నాయి. అంటే intention is to put an end for wrong reporting in the media అనేది ఆయన ఉద్దేశం. That's what he is claiming. Okay, right. సరే, చంద్రశేఖరరావు ఏం చెప్పాడు? మొత్తము ఈ కమిషన్ అంటే విచారణ చేస్తున్న కమిషన్కి న్యాయమూర్తిగా ఉన్న నరసింహారెడ్డి ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్తో మాట్లాడుతున్నారు, ప్రీ కన్సీవ్డ్ ఇంటెన్షన్తో ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఆయన్ని తప్పించాలి అనేది ఇది. రెండు, అసలు విచారణ కమిషన్ వేయడమే తప్పు అనేది చంద్రశేఖరరావు ఆర్గ్యుమెంట్. బట్ సుప్రీంకోర్టు దీన్ని తిరస్కరించింది. ఇప్పుడు ఏమిటి అంటే, మేము in the next one week or so ప్రభుత్వం మళ్ళీ ఇంకొక న్యాయ రిటైర్డ్ న్యాయమూర్తిని ఎవరినో విచారణకి నియమిస్తుంది. నియమించిన తర్వాత ఏమిటి, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా వెళ్ళాడు కనుక ఇంక వేరే మార్గాంతరం లేదు కేసీఆర్కి.
కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ సమన్ చేస్తే, ఆల్రెడీ ఇంతకుముందు రెండుసార్లు సమన్ చేస్తే ఆయన రాలేదు. దాని మీద కొత్తగా వచ్చే కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ ఎలా వ్యవహరిస్తారో తెలియదు. కానీ ఆ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్గా వచ్చే న్యాయమూర్తి కనుక మళ్ళీ సమన్ చేస్తే తప్పనిసరిగా కేసీఆర్ అటెండ్ అయ్యి దాని వాంగ్మూలం ఇవ్వాలి. That is one. అసలు దానికి ఆయన రెడీగా లేరు. అంటే దీనికి సంబంధించి ఆల్మోస్ట్ ఒక ఎనిమిది నుంచి పది మంది ఆఫీసర్సు, మాజీ మంది వాళ్ళంతా కమిషన్ ముందు హాజరయ్యారు, తమ వాంగ్మూలాలు ఇచ్చారు, అఫిడవిట్లు సబ్మిట్ చేశారు. అట్లాగే మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి కూడా ఫార్మేట్లో తన ఆర్గ్యుమెంట్ సబ్మిట్ చేశారు. సో ఇప్పుడు ఈయన విచారణకి తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది. రైట్, ఇది సరే. రేపు పొద్దుట వీళ్ళు కూడా, ఏది మన ఘోష్ కమిటీ కూడా ఈ కాళేశ్వరం దాని మీద ఎంక్వైరీ చేస్తుంది. వాళ్ళు కూడా సమన్ చేసి కేసీఆర్ ఏం చేస్తారనేది చూడాలి. బహుశా వాళ్ళు కూడా సమన్ చేసే అవకాశాలు ఉంటాయి అని నాకున్న సమాచారము. అది ఎప్పుడు ఏమిటి అనేది నాకు తెలియదు. కానీ వాళ్ళు క్రమంగా ఒక్కొక్కళ్ళని మొన్నటి వరకు వీళ్ళని పిలిచారు. ఎవరిని? మన ఆఫీసర్స్ని పిలిచారు, I A S officers. I A S officers attend అయిన ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ ఏం చెప్పారంటే, at least that's what I heard, మేము గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ని ఇంప్లిమెంట్ చేయడం తప్పిస్తే మేము ఎక్స్ట్రా ఏం చేయలేదు అని వాళ్ళు చెప్పారు. So it is ultimately going to rope in the political bosses who has issued orders. అది ఓరల్ ఆర్డర్. యూజువల్గా పొలిటికల్ బాసెస్ ఇచ్చే ఆర్డర్స్ అనేవి ఓరల్ ఆర్డర్స్గానే ఉంటాయి. మరి వాటిని వీళ్ళు ఎలా ప్రూవ్ చేస్తారు ఏమిటి అనేది నాకు తెలియదు. కానీ but usually any political boss will issue in many times, many a case only oral orders. మౌఖిక ఆదేశాలు మాత్రమే ఉంటాయి. మౌఖిక ఆదేశాలు సీఎం సీఎంఓ మినిస్టర్ ఇంకోటి ఇంకోటో ఈ పని చేయంటే చేస్తారు అంతే. దానికి రిటర్న్ ఇది ఉండదు. ఫలానా కారణంగా ఇదిగో ఈ పని చేసాము ఇది చేసాము అని తర్వాత ఎక్స్ప్లెనేషన్ నోట్ ఏదో ఇస్తారు అంతే తప్పిస్తే దానికి రిటర్న్ ఆర్డర్స్ ఉండవు. మరి ఇప్పుడు వీళ్ళు మా బాసెస్ చెప్పారుగా మేము చేసామంటున్నారు కనుక మరి బాసెస్ ఏం చెప్పారు వీళ్ళు ఏం చేశారు అనేది ఏమైనా ఎంక్వైరీ చేస్తారు ఏమిటనేది తెలియదు. కానీ okay, let us see. But surely Justice Narasimha Reddy commission మీద దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకి వెళ్ళడం ద్వారా కేసీఆర్ తనంత తానుగా అనివార్యంగా కమిషన్ ముందు విచారణకు హాజరయ్యి తన వాంగ్మూలం సమర్పించాల్సిన పరిస్థితి వచ్చింది. That's what I feel. Okay, let us wait and see what happens.